హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, వన్ డే బిఫోరే ఉంది, ఇంకొక వన్ డే ఉంది. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్. నేను ఈరోజే వినాయకుడిని వెళ్ళి తెచ్చుకున్నానండి. అయితే వినాయకుడు ఇప్పుడు వినాయకుడు బొమ్మలోనే మట్టి బొమ్మలండి, ఎక్కడికక్కడ మనకి ఫ్రీగా పంచుతున్నారు కదా. సో నేను దానికి గాను కొంచెం పెద్ద బొమ్మే తెచ్చుకున్నాం, ఒక రెండు అడుగుల బొమ్మ తెచ్చుకుని పెయింట్ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. నాకైతే ఇదే ప్రాప్తమైంది. సరే మన వినాయకుడు ఎంత అయినా పర్వాలేదు చాలు అని చెప్పి నేను దీన్ని తెచ్చుకున్నాను, ఈ మట్టి వినాయకుడిని మన ఇంటికి. అలాగే దీంతో పాటు వాళ్ళు పంచేటప్పుడు ఫ్రీగానే ఇస్తున్నారు కదా ఇప్పుడు వినాయకుళ్ళు ఎక్కడికక్కడ మట్టి బొమ్మలు, పర్యావరణానికి ఏమాత్రం ఆటంకం లేకుండా మనం నిమజ్జనం చేసేటప్పుడు గాను, సో దానికి గాను మట్టి బొమ్మలు పం పంచుతున్నారు ఎక్కడికక్కడ. సో దాంతోపాటు ఆ మట్టి బొమ్మతో పాటు ఒక వినాయకుని వ్రత కథ పుస్తకం ఒకటి పంచుతున్నారండి, సేమ్ టు సేమ్ అనమాట. మన దగ్గర ఎన్ని ఉన్నా కానీ వాళ్ళు ఇచ్చేటప్పుడు మనం కాదనకూడదు. భగవంతుడికి సంబంధించింది ఏది కూడా మనకి ఎవరైనా తీసుకోండి అని ఇచ్చేటప్పుడు మాత్రం ఎప్పుడూ కాదనకుండా మనం ప్రసాదంగా భావించి తీసుకోవాలి. ఆ రకంగాను ఈ రెండు నేను తెచ్చుకున్నాను అనమాట. సో మా ఇంటికి వినాయకుడు వచ్చేసాడు. సో నేను ఇప్పుడు ఈ వినాయకుడిని, ఈ బుజ్జి వినాయకుడిని చిన్నగా ఇలాగ నేను డెకరేట్ చేసుకుంటాను అనమాట, పెయింట్ చేసుకుంటాను. సో మీకు అది చూపిస్తాను అనమాట. అసలు వినాయక చవితి అంటే ఫస్ట్ నేను బొమ్మకి ఫ్రంటేనండి మొత్తం నేను డెకరేట్ చేసుకుంటాను, అంటే పెయింట్ చేసుకుంటాను మన ఓన్ కలర్స్తో అనమాట. ఇప్పుడు చేస్తూనే అసలు వినాయక చవితి ఎందుకు చేస్తారు అనేది సింపుల్గా నాకు తెలిసింది నేను చెప్తానండి. అసలు వినాయక చతుర్థి అంటే జ్ఞానానికి, విజయానికి, సంపదకు కూడా అధిపతి అయినటువంటి గణేశుడిది పుట్టినరోజును పుట్టినరోజు రోజు అనమాట జరుపుకుంటారండి. జరుపుకునే పూజ అండి ఇది, మొదటి పూజ మనకి. సో మొదటి పూజగాను ఈ పండుగ రోజున మనం అంతా వినాయకుని మట్టి విగ్రహాలు మాత్రమే ఇంటికి తీసుకొచ్చుకుంటే మంచిదండి. పర్యావరణానికి కాలుష్యం లేకుండా ఉంటుంది కదా. ప్లాస్టర్ ఆఫ్ బొమ్మలు ఇదివరకు దొరికే దొరికేవి, ఇప్పుడు కొంచెం తగ్గింది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకం అనమాట. మనం చెరువుల్లోను కానీ నదుల్లో కానీ నిమజ్జనం చేసే చేసేటప్పుడు అనమాట వాటర్ కాలుష్యం అవ్వకుండా ఉండేటందుగా మట్టి వినాయకుడిని మనం తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకునే మొదటి పూజ అండి మనకి ఇది. ఒక్క మనం ఈ పండగకి మాత్రమే వినాయకుడిని బొమ్మని ఇంటికి తెచ్చి పూజ చేసుకుంటాం. మరి ఏ పండగకి ఇలా ఆచారం లేదు కదా, మనము బొమ్మని ఇంటికి తెచ్చి పూజ చేసే ఆచారం అయితే ఎక్కడా లేదు కదా. ఈ ఒక్క పూజకే నాకు తెలిసి ఇంటికి తీసుకొచ్చుకుని మనం విగ్రహాన్ని పూజను జరుపుకుంటాం అన్నమాట.
అలాగే ఇదే ఈ పండుగ మొదటి పండుగ జరుపుకోవడం వలన కొత్త ప్రారంభాలు కొత్త ప్రారంభాలు అవుతాయని, అలాగే మనకున్న అడ్డంకులు కూడా తొలగిపోతాయని నమ్మకంతో ఈ పండుగను మనం జరుపుకుంటాం. మన హిందువులు ముఖ్యంగా జరుపుకునే పూజ అండి. అయితే ఈ పూజ, ఈ పండుగ అనేది ప్రత్యేకంగా ఎక్కడెక్కడ బాగా జరుగుతుంది అంటే మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి ప్రాంతాలలో చాలా గ్రాండ్గా జరుపుకుంటారండి. అయితే ముఖ్యంగా ఇది పిల్లల పండుగ అని చెప్పుకోవడంలోనే మనం ఏ ఏమాత్రం ఆశ్చర్యపోవక్కర్లేదు. అలాగని పెద్దలం కూడా చాలా, మనం అందరం కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కూడా మనం అంతా కూడా పండుగను జరుపుకుంటాము. కాకపోతే పిల్లలకి మరింత ఉత్సాహం అన్నమాట వినాయకుడు, ఎందుకంటే చిన్న పిల్లడుగానే ఉంటాడు కాబట్టి పిల్లలకి అందుకని వినాయకుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అలాగే మనం పూజ జరుపుకునేటప్పుడు పిల్లల పుస్తకాలు అవి కూడా వినాయకుని పూజ దగ్గర పెట్టి పెట్టి మరి మనం పూజ చేసుకుంటాం. మనం ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుపుకున్నాం అనుకోండి, ఆ శుభకార్యం చేసుకునే ముందు మనం ఫస్ట్ ఏం పూజ చేస్తాము? వినాయకుడి పూజ చేస్తాం కదా. సో ఆ రకంగా అన్నమాట వినాయకుని పూజ చేసి ఇంట్లో శుభకార్యం ఏదైనా కూడా మనము ఆ శుభకార్యాన్ని స్టార్ట్ చేస్తాం అన్నమాట. చూడండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఎంత చక్కగా ఉన్నాడు వినాయకుడికి ఒక రూపం వచ్చింది. ముందు ఏం తెలియలేదు, ఇప్పుడు చూడండి ఒక రూపం కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక కోటింగ్ వేసాను. అంటే న్యాచురల్గా ఏదో ఒక colour, white or light colour ఏదో ఒకటి వేసుకుంటే బేస్ కలర్ అనేది మిగతా కలర్స్ నీట్గా సెట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు దీని మీద మనం కలర్స్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ నేను ఐస్ చేసేసుకుంటాను అనమాట. ఐస్ కలర్ తీసుకున్నాను నేను, వాటర్ కలర్స్ తీసుకున్నాను ఓన్లీ. ఇక్కడ నేను ఐస్ దిద్దేసుకుంటా. ఐస్ రెడీ, వినాయకుని ఐస్ రెడీ. కూడా ముందు ప్రథమంగా వినాయకుడిని చిన్న పసుపు ముద్దతోనైనా కూడా తయారు చేసుకుని వినాయకుని పూజ ముందు జరుపుకున్నాకే మనము ఏ పూజ మొదలు పెట్టాలనుకున్నా మొదలు పెడతాం కదా. ఆ ప్రత్యేకత అగ్రస్థానం అన్నమాట మొదట వినాయకుడికే ఉన్నదన్నమాట. సో ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ కళ్ళు అయినాక నామము, ఇక్కడ ఆల్రెడీ నేను బేస్ గోల్డ్ కలర్ వేసుకున్నాను కాబట్టి నేను కొంచెం రెడ్తో హైలైట్ చేసుకుంటున్నాను. హారం కానీ నగలు కానీ మరీ గోల్డ్ మీద గోల్డ్ కనిపించదు. సో అందుకు గాను మీరు కూడా ఎప్పుడైనా ఇలా మట్టి మట్టి బొమ్మలు తెచ్చుకొని అలంకరించారా ఇలాగా సరదాగా? నాకు ఇలాంటివి చాలా సరదా ఫ్రెండ్స్.
అలాగే వినాయకుడికి మనము ప్రసాదం కింద మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, కొమ్ము శనగలు, బెల్లం అటుకుళ్ళు చాలా ప్రీతికరం అన్నమాట. అయితే మన శక్తి కొలది మనం ప్రసాదాన్ని భగవంతునికి పెట్టుకుంటాం, కానీ నిజానికైతే మనం భగవంతుడికి బెల్లం ముక్కతో కూడా మనం ప్రసన్నం చేసుకోవచ్చు. భక్తితో మనం పూజిస్తే ఆ భగవంతుడు మన మొర వింటాడు. సో మన శక్తి కొద్దీ మనం పూజలు జరుపుకోవాలి, ఓకేనా?
చూడండి, నా వినాయకుడు రెడీ. ఎంత చక్కగా గ్రీన్ కలర్ పంచ్ వేశాను, రెడ్తోనే డెకరేషన్ చేసుకుని. ఇంకా ఫైనల్ టచ్అప్ ఉందన్నమాట. గ్లిటర్తో అక్కడక్కడ టచ్అప్ ఇచ్చేసుకుంటే వినాయకుడు రెడీ. చూడండి, మీరు కూడా ఇలా వినాయకుడిని రెడీ చేసుకున్నారా? ఇంకా వినాయకుడిని మూడు నుంచి పదకొండు రోజుల వరకు ఉంచుకుని అప్పుడు నిమజ్జనం చేస్తారు కదా. నిమజ్జనం కూడా చాలా సరదాగా బాజా భజంత్రీలతోనే సాగనంపుతారు. కొంచెం నాకు తెలిసింది వినాయక చవితి అంటే ఏంటనేది చెప్పాను. సో మీకు తెలిసింది ఏమైనా ఉంటే సో అలా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, వినాయకుడు రెడీ అయ్యాడు. నేను డైరెక్ట్గా గోల్డ్ కలర్తో చిన్న టచ్అప్ ఇస్తున్నాను. ఓకే, కొంచెం ఇంకా దీనికి బ్యాక్గ్రౌండ్ చిన్న డెకరేషన్ ఉంది, అవన్నీ చేసుకుని మీకు డైరెక్ట్గా వినాయక చవితికి నేను అలంకరించుకుని ఆ రోజు చూపిస్తాను. ఓకేనండి, బాయ్.